Hi hi Shanti sister, first like. Thank you Shanti sister. Good morning, welcome to our live. Hi రా, good morning. Hi Kavitha sister, good morning, welcome to our live. Tea అయిందా Kavitha sister? Shanti sister good morning sis అంటున్నారు. Shanti sister good morning. Shanti sister second like done. Thank you Kavitha sister. పనికి వెళ్తున్నారా? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండకండి, ప్లీజ్ కమెంట్ చేయండి. ఇగో ఇగో ఇవాళ వెళ్ళలేదు. అవునా, ఓకే ఓకే. ఏమంటే చేస్తారు కవిత సిస్టర్? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండకండి, కమెంట్ చేయండి.
Hi hi, good morning good morning. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ హైలో ఉండకండి, కామెంట్ చేయండి. Hello, good morning everyone. Please హైలో ఉండకండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. Hi Kavitha, good morning. Good morning Kavitha, tiffin చేసినావా? సెవెన్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ హైలో ఉండకండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. కవిత స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయి, లైక్ వస్తుంది. లేదు కవిత, ఓన్లీ టీ తాగినా. ప్లీజ్ హైలో ఉండకండి, కామెంట్ చేయండి. Like done. Thank you thank you Kavitha. Four members ఉన్నారు, ప్లీజ్ హైలో ఉండకండి, comment. Hello hello, good morning. Please లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండకండి, కామెంట్ చేయండి. వంట అయిందాక? అయింది కవిత. జాయ్ స్కూల్కి వెళ్తాడు కదా, మార్నింగ్ అన్నీ కంప్లీట్. ఫ్రీగా ఉన్నా అని కాసేపు పెడదామని పెట్టిన. కర్రీ పప్పు. ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సిక్స్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. అయిపోయిందా కవిత, స్కూల్కి వెళ్ళినావా? ఓకే.
Happy friendship day. Thank you Kavitha. Wish the same. హైట్లో ఉండి ఏం చేస్తున్నారు అబ్బా? ప్లీజ్ కమెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఒక కమెంట్ పెట్టండి ప్లీజ్. ఏంటిదమ్మా? అమ్మో. అందరూ jump. Please good morning, good morning, good morning to everyone. Five members ఉన్నారు. హైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. కొత్తగా చూస్తున్నాను సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. హైడ్లో ఉండకండి ప్లీజ్. ఉన్నావా కవిత?
లైవ్లో ఉన్న ప్లీజ్ హైలో ఉండకండి, కమెంట్ చేయండి. Hi sis, good morning. Good morning Sandy sis, good morning. Good morning, good morning. Tiffin అయిందా? టీ తాగావా? తాగేసిన సండే సిస్. టిఫిన్ చేసావా? నో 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 నో, చేయలే. ఓన్లీ డైరెక్ట్ రైసే అటాక్. సిక్స్ మెంబర్స్ ఉన్నారు. హైలో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. కొత్తగా చూస్తున్నావు ఏంటి? మార్నింగ్ పెట్టావు లైవ్, వర్క్ అయిపోయింది, ఇంకా అసలు లైవ్ సరిగా పెట్టట్లేను కదా అని పెట్టిన. హాయ్ సంజు గారు, good morning, welcome to our live. Share చేసావా? నో నో నో, చేయలేదు ఇంకా. ఇప్పుడే స్టార్ట్ చేసా, టెన్ మినిట్స్ కూడా అవ్వలేదు ఇంకా. చేస్తా చూద్దామని. హాయ్ సంజు అంటుంది శాండీసిస్. లే. Hi sister, hi Durga sister, good morning, welcome to our live. Tea coffee అయ్యిందా Durga sister? Six like done, thank you. Sanju tea coffee అయ్యిందా సంజు గారు? హాయ్ శాండీ గారు అంటున్నారు సంజు గారు. Good morning, good morning Durga sister, good morning. Good morning all అంటున్నాడు సంజు గారు. గుడ్ మార్నింగ్ అంటుంది Sandy sis. Sandy sis share share చేయమను వాళ్ళకి. గుడ్ మార్నింగ్ ఆల్ అంటుంది దుర్గా సిస్టర్. ఇప్పుడే స్టార్ట్ చేసా. మీకు ఎలా వచ్చింది నోటిఫికేషన్? రాదుగా, కనిపించిందా స్క్రోలింగ్లో? నేను చేసా కదమ్మా. ఓకే ఓకే, షేర్ చేసేసావా? Thank you Durga sister for the supportive comments.
రాలే, స్క్రోల్లో కనిపించింది. నేనైతే మీ ఇద్దరివి ఫస్ట్ చూసుకుంటా, దాంట్లో సెర్చ్ చేసి చూసుకుంటా లైవ్ ఏమన్నా ఉందా అని. మ్యాక్సిమం షేర్ అవుతుంది కదా. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండకండి, కమెంట్ చేయండి. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కమెంట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. నేను నార్మల్ ఎవరి లైవ్ ఉందని చూసా. ఓకే, అవునా? అదే ఎవరు పెట్టలేదు కదా మన వాళ్ళు అని చెప్పి పెట్టిన ఆయన. మంచి పని చేసినావు, నేను కూడా నువ్వు కనిపించావు. ఓకే, ఏలే చెర్రీ క్రియేషన్స్.